బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. అధికారం వస్తానే గుద్దులే గుద్దులు, పిడి గుద్దులు. అవునా కాదా అని అడుగుతున్నా. బాదుడే బాదుడు, అవునా కాదా అని అడుగుతున్నా. ఎవరినైనా వదిలిపెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అడుగుతున్నా, ఈరోజు సవాలు విసురుతున్నా. తమ్ముళ్ళు, కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పాడా లేదా? చెప్పాడా లేదా? ఎన్నిసార్లు పెంచాడు? ఎనిమిది సార్లు పెంచాడా లేదా? నేనున్నప్పుడు కరెంటు ఛార్జీలు పెంచానా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. పెంచానా అని అడుగుతున్నా. పెంచానా అని అడుగుతున్నా. నేనున్నప్పుడు రెండు వందల రూపాయల కరెంట్ ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు? వెయ్యి రూపాయలు. అవునా కాదా? ఐదు రెట్లు పెరిగిందా లేదా? ఓటు అడిగేటప్పుడు సమాధానం చెప్పాలా లేదా? సత్యవేడు క్లాక్ టవర్ సాక్షిగా జగన్మోహన్ రెడ్డిని సమాధానం చెప్పమని ఛాలెంజ్ విసురుతున్నా. సమాధానం చెప్పు, తర్వాత ముందుకెళ్ళు. రెండోది, తమ్ముళ్ళు, నేనున్నప్పుడు మా మందు బాబులు కూడా కొంతమంది ఉన్నారు ఇక్కడ. రోజంతా కష్టపడతారు, సాయంత్రం అయితే ఒక పెగ్ వేసుకోవాలనుకుంటారు, శారీరక కష్టం మర్చిపోవాలనుకుంటారు. మీ బలహీనత అర్థమైపోయింది సైకోకి. ఇది మంచి ఆదాయ వనరు అనుకున్నాడు. అందుకనే ముందు ఎన్నికల ముందు ఏం చెప్పాడు? మద్యపాన నిషేధం పెడతాన్నాడు. పెడతాన్నాడా లేదమ్మా మీరు చెప్పండి? పెడతాన్నాడా లేదా? ఇంకొక మాట చెప్పాడు, పెంచుకుంటూ పోతే తాగడం తగ్గించేస్తారని చెప్పి మాట్లాడిన దుర్మార్గుడు ఈ సైకో. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఈరోజు రెండు వందల రూపాయలు చేసి సరైన మద్యం ఇస్తున్నాడా తమ్ముళ్ళు మీకు? తమిళనాడులో మన రాష్ట్రంలో ఉండే బ్రాండ్లు తమిళనాడులో ఉన్నాయా? వేరే రాష్ట్రాలలో ఉండే బ్రాండ్లు మన దగ్గర ఉన్నాయా? ఏంటి రహస్యం? ఏంటి రహస్యం? అదే సైకో బ్రాండ్లు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరందరూ కూడా ఇప్పుడు సత్యవేడు నుంచి ఊతుకోటకెళ్ళిపోతున్నారు, అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. నేరుగా అడిగిపోయి.